రెడీయా? అందరికీ నమస్కారం అండి. చాలా రోజుల నుంచి హేమ ఎందుకు రావట్లేదు, హేమకి ఎందుకు రావట్లేదు అని క్వశ్చన్స్ చాలా ఉన్నాయి. ఈరోజు వాటికి నేను ఆన్సర్స్ చెప్పడానికి అయితే ఇక్కడికి రాలేదు. చెల్లి నా బంగారు తల్లి అని ఒకడు ఒక ఆడదానికి నడి రోడ్డు మీద బట్టలిప్పి నిలబెట్టాడు. వాళ్ళకి కావలసిన యాంగిల్స్లో అన్నీ తీసుకున్న తర్వాత చక్కగా దుప్పటి కప్పేశాడు. చాలా గౌరవం, అంటే చాలా గౌరవించవలసిన విషయం అది. ఆ ఛానల్ అతన్ని, మూర్తి గారిని కూడా thanks sir. మళ్ళీ మీరు అడిగితే కూడా మేమే బట్టలు కప్పాము, మిగతా వాళ్ళందరూ తీసుకున్నారు అని మూర్తి గారు సమాధానం చెప్పారు. బాగుంది సార్. ఒక ప్రముఖ ఛానల్ వాడేమో ఇండస్ట్రీలో డాష్ ముండలు లేరా అని అడిగాడు. <laughs> బాగుంది సార్, చక్కని సంస్కారం, చాలా చక్కగా మాట్లాడుతున్నారు మీరు అందరూని. దీనికోసం మీరు వెల్ ట్రైనింగ్ అయ్యి ప్రముఖ ఛానల్లో న్యూస్ లీడర్స్ అయ్యారు, అది కూడా చాలా ఆనందంగా ఉంది. అన్నీ అయిపోయినాయి. ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళందరూ డాష్ ముండలు అని మాట్లాడేస్తున్నారు. మేమందరం ఏమైపోవాలి? మాకు ఫ్యామిలీస్ ఉండవా? ఆవిడకే పర్సనల్ విషయాలు ఉంటాయా? యాంకర్స్ కూడా వాళ్ళ పర్సనల్ విషయాలు ఎత్తకండి, వాళ్ళ పర్సనల్, మాకు పర్సనల్ ఉండదా? మేము పర్సనల్ మనుషులం కాదా? వెబ్ మీడియా వాళ్ళు మాకు మాఫింగ్ పెట్టేసి న్యూడ్ ఫోటోలు చేసి వాళ్ళు అమ్మేసుకుంటున్నారు. మేము న్యాయం కోసం ఎక్కడికి వెళ్ళాలండి? అంటే మేము ఆర్టిస్టులు అయిన పుణ్యానికి పాపానికి మా తల్లిదండ్రులు డాష్ అయిపోవాలా? మా హీరోల తల్లిదండ్రులు డాష్లు అయిపోవాలా? నిజంగా మీ అందరి వల్ల మాలో ఒక ఐక్యమత్యత పెరుగుతుందండి. నాకు చాలా బాగా నచ్చింది మీ పుణ్యమా అని. అట్లీస్ట్ మాలో ఐక్యమత్యత పెరుగుతుంది రోజు రోజుకి, రోజు రోజుకి. మిగతా హీరోల వాళ్ళ పేరెంట్స్ని కూడా తిట్టించేయండి, ఇంకో నలుగురిని తీసుకొచ్చి ఇలాంటి క్యారెక్టర్ని తిట్టించేసేయండి. అప్పుడైనా మా వాళ్ళకి బుద్ధి వచ్చి ఒక ఐక్యమత్యతగా ఉండి ఒక డిసిషన్ తీసుకుంటారు. ఈ రోజు ఒక ప్రొడ్యూసర్ని కానీ ఒక డైరెక్టర్ని కానీ, అంటే మీరు ఒకటి చెప్పండి నాకు ప్లీజ్, మీరే మిత్రులారా, ప్రెస్ వాళ్ళారా, మీ అందరికీ మిమ్మల్ని ఒక రిక్వెస్ట్ చేసి అడుగుతున్నాను. ఈ ఫీల్డ్లో ఆడదానికి సెక్యూరిటీ ఉంది, మీరు వెళ్ళి అక్కడ జాబ్ ట్రై చేయండి అని ప్రతి ఛానల్ వాళ్ళు ప్లీజ్ మాకు యాడ్స్ ఇవ్వండి. మేము వెళ్ళి అక్కడ జాబ్లు ఎత్తుకుంటాం. నడి రోడ్లో బస్ స్టాండ్ దగ్గర ఉంటే 1000 ఇస్తాం, 2000 ఇస్తామని నడి రోడ్లో మగాడు అలాగే అడుగుతున్నాడు. ఇండస్ట్రీలో ఇక్కడ అలాగే జరుగుతుంది అంటున్నారు, బయట వేరే కంపెనీస్కి వెళ్తే అక్కడ అలాగే జరుగుతుంది. గవర్నమెంట్ ఆఫీస్లో ఒక లేడీ మొన్న పోరాడింది, చలపతి బాబాయ్ ఒక్క మాట అంటే దులిపేసిన ఆడవాళ్ళు. మరి ఈ రోజు ఈ అమ్మాయి ఇంత పెద్ద మాట మాట్లాడితే ఒక్క ఆడవాళ్ళు రారే? నేను ఆడవాళ్ళు అనేది ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళు కాదండి, మేమందరం మేము ఐక్యమత్యతగా ఉన్నాము, మేము ఏం చేయాలో మేము చేస్తున్నాం, ఓకే మేము చేస్తున్నాం. కాకపోతే ఈ మహిళా మండలి వాళ్ళు అంటే ఆడవాళ్ళు తిడితే తిట్టు కాదా, మగవాళ్ళు తిడితేనే తిట్టా?
ఏం మాట్లాడుతున్నారు? ఏమన్నా అర్థం ఉండి మాట్లాడుతున్నారా? మీడియా వాళ్ళందరూ, మీడియా వాళ్ళు అవనివ్వండి, ఇంకొకళ్ళు అవనివ్వండి, మా ఇండస్ట్రీ వాళ్ళు అవనివ్వండి, అందరినీ అనకపోయినా కొంతమంది ఆడవాళ్ళనే బట్టలు ఇప్పించి బతుకుతున్నారు. మీకు సిగ్గులు లేవా అని నేను అడగాలనుకున్నానండి. దానికోసమే ప్రెస్ మీట్ పెట్టాను. చాలా thanks, thank you so much మీరు ఇచ్చిన రెస్పెక్ట్. చెప్పండి. మీ క్వశ్చన్కి నేను ఆన్సర్ చేయడానికి రాలేదండి, నా అభిప్రాయం చెప్పడానికి వచ్చాను. సో ఓకేనా, నా అభిప్రాయం నేను చెప్పేశాను. This is my అభిప్రాయం.
నిన్న జీవిత గారు మాట్లాడుతూ ఇండస్ట్రీలో ఐక్యత లేదు, ఎవరు స్పందించట్లేదు అని చెప్పేసి.
ఇప్పుడు నేను కూడా అదే చెప్పాను కదా, మీ పుణ్యమైన ఐక్యమత్యత వస్తుంది కదా. ఇప్పుడు ఒక్కొక్కరు వస్తున్నారు కదా, వస్తారు, డెఫినెట్ గా జరుగుతారు. ఎందుకు కూర్చోవాలి? కూర్చున్నా నేను మీకు మీ క్వశ్చన్లకి నేను ఆన్సర్ చెప్పడానికి రాలేదు. నేను చెప్పండి మరి ఇదే చెప్పండి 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 చెప్పండి, ఒక్కొక్కరు ఒక్కొక్కరు అడగండి.
హేమ గారు, నేను అడుగుతున్నాను, ఒక రెండు ఛానల్స్, ఒక రెండు మూడు వెబ్సైట్స్ చేయడం వల్ల అందరు ప్రెస్ను మీరు పిలిచి తిడుతున్నారు ఈ మధ్యకాలంలో.
చెప్పండి
ఇది ఎంతవరకు నిజమండి?
కదా సార్. ఇప్పుడు నేను ఒకసారి మీరు ఆన్సర్ క్వశ్చన్ అడిగారు కదా సార్,
మీరు అటువంటి ఛానల్ మీద ఏమన్నా యాక్షన్ తీసుకున్నారా? ఇప్పటిదాకా తీసుకోలేదు, కానీ ఛానల్ మాత్రం తిడుతున్నారు. తప్పు కదా, మీరే కదండి.
క్వశ్చన్ కాదు సార్, మీరు క్వశ్చన్ అడిగారు, నేను ఆన్సర్ చెప్పొచ్చా? నేను ఆన్సర్ చెప్పొచ్చా? నేను ఆన్సర్ చెప్పొచ్చా? మీరు క్వశ్చన్ అడిగారు, ఒక్క నిమిషం ఆగండి. మీరు సరే సరే ఆగండి ఆగండి. మీరు అడిగారు కదా, ఇప్పుడు ఇది జరిగినప్పుడు మీ అన్ని ఛానల్లోని ఎందుకు పబ్లిసిటీ చేయట్లేదు? ఇలా కాదు ఇండస్ట్రీ అని మీరు ఎందుకు మాట్లాడట్లేదు? మీరు ఆ ప్రెస్ ఆ వాళ్ళని ఎందుకు మీరు నిలదీయట్లేదు? అదే నేను ఎక్కడైనా దొరికాను అనుకో, మీ అన్ని ఛానల్లో పబ్లిసిటీ చేస్తారు కదా. అలాగే వీళ్ళు తప్పు చేసినప్పుడు ఆ ఛానల్ వాడు తప్పు చేస్తాడని మీరందరూ ఎందుకు వేయట్లేదు? ఆన్సర్ వేయలేదు. మీరు ప్రెస్ మీట్ కాదండి, నేను ప్రెస్ మీట్ పెట్టి ఒక చోట దొరికిపోయానా?
హేమ గారు, మేము అలా డైరెక్ట్ గా వెళ్ళలేము. మీ ఛానల్ ఎవరైతే మిమ్మల్ని అన్నారో మీరు యాక్షన్ తీసుకోండి.
ఆగండి ఒక్క నిమిషం సార్. మీరు అలా కాదు సార్, నేను దొరికిపోయాను, నేను వచ్చి మీ ఛానల్కి ఇంటర్వ్యూ ఇచ్చానా? కాదు కదా. మీరు వేసేస్తారు కదా, ఫలానా హేమ అక్కడ దొరికింది, అక్కడ దొరికింది, అక్కడ దొరికిందని అందరూ వేస్తారుగా. అలాగే ఒక మీడియా వాడు తప్పు చేసినప్పుడు వాడు తప్పు చేశాడు తప్పు చేశాడని మీరు ఎందుకు వేయట్లేదు?
వేసాం
ఎందుకు వేయాలా? ఎందుకు వేయాలంటే మీకు నేను సమాధానం ఎందుకు చెప్పాలి?
హేమ గారు, మీరు ప్రెస్ పెట్టినప్పుడు వేసాము.
సారీ.